ప్రైజ్ లార్డ్. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు నా మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనం దీవించాలని కోరుకుంటున్నాం. గమనించండి, దేవుని యొక్క సాన్నిధ్యంలో మనం దేవుని స్తుతిస్తున్నాం. ప్రభువుతో ప్రతిదినం అరునోదయ దర్శనం, అనుదిన ఆశీర్వాదాలు, అనుదిన వాగ్దానం, కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మరి దేవుని యొక్క సన్నిధి మనకు ఎప్పుడు దేవుడు తన కృప కుమ్మరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, ఆయన కృపగల దేవుడు, కృపగల దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథం నూట మూడవ కీర్తన పదకొండవ వచనం గమనిస్తే, యెహోవా కృపగలవాడు, మానవునికి దేవునికి ఇచ్చిన గొప్ప బహుమానము ఆయన కృప. ఆయన కృప నిరంతరము నిలుస్తున్నది. ఆయన భక్తుల పట్ల ఆయన కృప భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవాడేలా ఆయన కృప అంతా అధికముగా ఉన్నది. కీర్తన నూట మూడవ కీర్తన పదకొండవ వచనం గమనిస్తే దేవుడి మాటలు మనకు తెలియచేస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక గమనించండి, దేవుని యొక్క కృప మనకు ఎల్లప్పుడూ దొరుకుతున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే పర్వతాలు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం పదో వచనం చూస్తున్నాం. కనుక పర్వతాలు తొలగిపోయినా, గమనించండి, పర్వతాలు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా, ఏం జరిగినా, ఎంత భయంకరమైన శోధన వచ్చినా ఆయన కృప మనను వదిలిపోదు. ఆయన కృప నిత్యం ఉండేదని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తూ, అందుకనే దేవుడి మాటలు తెలియచేస్తున్నాడు. పర్వతాలు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు. కనుక కృపగల దేవుడు యెషయా గ్రంథం యాభై నాలుగు పదిలో మనం గమనించాం. అంత మాత్రమే కాదు, దేవుని బిడ్డ గమనించండి, దేవుడు తన కృప అమ్మును అనుగ్రహించేవాడు. మరియమ్మతో దేవుడు మా దూత మాట్లాడుచు, మరియా భయపడకము, దేవుని వల్ల నీ కృప పొందితివి అని సెలవిచ్చినట్లుగా లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై చూస్తున్నాం. నిజమే, ఆయన నమ్ముకున్న బిడ్డలకు ఆయన కృప తోడుగా ఉంటే ఎన్ని బాధలు, నిందలు, దెబ్బలు ఉన్నా మరి తట్టుకోగలము, భరించగలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని కీర్తనకారుడు ముప్పై రెండవ అధ్యాయము పది వచనంలో ఈ మాట అంటున్నాడు. గమనించండి, భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుతున్నవి, యెహోవా యందు నమ్మిక ఉంచు వారిని కృప ఆవరిస్తుంది. యెహోవా యందు నమ్మిక ఉంచు వారికి కృప ఆవరిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసు. అందుకనే కృప వెంబటి కృప మనం పొందినట్లుగా చూస్తున్నాం. భక్తులైన పౌలుతో దేవుడు అంటాడు కదా, నా కృప నీకు చాలు. కనుక చాలైన కృప, సంపూర్ణమైన కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే వేదన కలిగినప్పుడు, బాధలు కలిగినప్పుడు కృప మనలను ఆవరిస్తున్నట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, భక్తిహీనులకు అనేక వేదనలు కలుగునుచున్నవి, యెహోవా యందు నమ్మిక ఉంచు వారికి ఆయన కృప ఆవరించున్నది అని భక్తుడు కీర్తనకారుడు తెలియచేస్తుంది. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, నీతిమంతులు పడతారు, తిరిగి లేస్తారు. నీతిమంతులు పడితే పూలతొట్టిలో పడ్డట్లు ఉంటుంది. ఎందుకంటే దేవుని కృప కంచెలో మనము వాడబడతాము. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు కృపగల దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఇక్కడ మనం గమనిస్తున్నాం, యెహోవా యందు భయభక్తుల వారిని ఆయన దూత కావలి ఉండి ఉండి వారిని రక్షించునని చూస్తున్నాం. నిజమే, దేవుని గమనించండి, పౌలు అనేక శోధనలో, బాధల్లో, కష్టాల్లో, ఇరుకులో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవుడు ఆయన దేవుని ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆయన అంటున్నాడు, నా ముళ్ళు తీసేయమని అడిగినప్పుడు నా కృప నిన్ను విడిచిపోదు అని దేవుడు చెప్పినట్టుగా చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, ప్రతి క్రైస్తవ జీవితంలో ఏదో ఒక ముళ్ళు ఉంటుంది. అది ముళ్ళు మాత్రమే కాదు, అనేక శ్రమలు ఉంటాయన్న విషయాన్ని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువుని అడిగినప్పుడు, ముళ్ళు తీయమని ప్రభువుని అడిగినప్పుడు నా కృప నీకు చాలని దేవుడు సమాధానం చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, పౌలుకి ఎలాగ ముళ్ళుందో మనకు కూడా ఏదో ఒక ముళ్ళు ఉంటుంది. అందుకే ఆ ముళ్ళను జయించుటకు మనం దేవుని యొక్క కృప పొందాలని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు కృపగల దేవుడు కనుక యెహోవా యందే కృప దొరుకుతున్నట్లుగా దేవుని బిడ్డల జ్ఞాపకం చేసుకు. ఆయన కృప ఉంటే చాలు, ఆయన కృప కొరకు కనిపెట్టే వారి యందు ఆయన ఆనందిస్తాడు. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తుల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టి వారి మీద నిలుస్తుందని కీర్తనకారుడు ముప్పై మూడవ అధ్యాయం పంతొమ్మిది తెలియజేస్తుంది. నిజమే, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద ఆయన కృప నిలుస్తుంది అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అందుకని భక్తుడైన దావీదు అంటాడు, నా కారు జారని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచున్నదని భక్తుడు తెలియచేస్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన కృపగల దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, సమస్తములో ఆయన తన కృప అనుగ్రహించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే కృప ఆయన సొత్తు, కృప ఆయన కృప, కృప ఆయన శ్రేష్టమైన ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక కృపగల దేవుడు మనకున్నాడు. మనల్ని ఆదరించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగాలని, దేవుని కృపావరాలు పొందాలని, దేవుని కృప కోసం మనము కనిపెట్టాలని లేఖనాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సన్నిధి ముందుకు సాగినట్లు పరిశుద్ధాత్మ దేవుడు.